హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ వాళ్ళు మనకు వచ్చేసి ఇక్కడ షాద్నగర్ నుంచి ఒక గత మూడు కిలోమీటర్లు అవుతుంది అనమాట. ఇక్కడ మనకు వచ్చేసి రాచమల్లగూడ అనే విలేజ్లో ఉన్నారనమాట. మనకు ప్రస్తుతానికి అయితే మనకు వచ్చేసి ఏ ఊరన్నా ఇది?
రాస్మల్లగూడ విలేజ్,
రాచమల్లగూడ విలేజ్. ఇక్కడ మండలం ఏమొస్తుంది?
ఫర్క్నార్ మండలం,
ఓకే, మళ్ళీ ఇక్కడ షాద్నగర్ నుంచి అయితే మూడు కిలోమీటర్లు ఉంటుంది.
మూడు కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, మనకు అన్ని అన్నదైతే అయితే కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాం రండి. అన్న మీ తాన వారానికి వారానికి ఎన్ని వస్తాయన్న ఆవులు?
వారానికి ఆరేడు ఆవులు వస్తాయి.
ఆరేడు.
ఆరేడు ఆవులు ఖచ్చితంగా.
ఓకే, మనకు ఏం ధరల నుంచి ఏం ధరల వరకు ఉంటాయి?
నలభై ఐదు నుంచి డెబ్బై ఐదు దాకా ఉంటాయి.
నలభై ఐదు నుంచి డెబ్బై ఐదు వరకు.
డెబ్బై ఐదు వరకు.
ఓకే, పాలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్నా?
పాలు ఇక ఆరు ఏడు దాకా ఉంటాయి.
ఓకే, ఒక్కొక్క ఆవుదైత అంటే మీ తాన ఎన్ని తల నుంచి ఎన్ని తల వరకు ఉంటాయి?
ఒక రెండు ఈతల నుంచి మూడు ఈతల దాకానే ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. ముద్రావులు ఉన్నాయి మా తన లేటే ఉంటాయి.
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు మనకైతే చిన్న చిన్న ఆవులు ఫ్రెండ్స్, మీకు కావాల్సిన ఆవులు ఉన్నాయన్నమాట.
నాలుగు నాలుగు వందలు ఉంటాయి.
మనకు ప్రస్తుతానికి అయితే ఆల్రెడీ చాలా వీడియోస్ పెట్టాను, అలాంటి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు ఒక్కసారి అయితే ఫస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. మీ తాన పాలు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు, పాలు చెక్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మినిమం ఇప్పుడు మనకి
ఒకవేళ వాళ్ళకు పాలు తక్కువ ఇస్తే కూడా మళ్ళీ మేము వాపస్ తీసుకొని ఇంకో ఆవుని ఇస్తాం.
ఇంకో ఆవునిస్తారు. ఓకే, ఇంకేమైనా చెప్పగలుగుతారా? ఇప్పుడు తీసుకుపోయిన ఆవు ఇప్పుడు ఈయన ఆవు తీసుకుపోతారు కదా, ఇప్పుడు గుడ్డు మీద కానీ ఛానల్ కూడా పేల.
అవును, అట్లాంటి గుడ్లమావి కానీ ఏమన్నా వెళ్తే అవి మా బాధ్యత.
ఓకే, ఛానల్ కూడా పేల్ అవుతాయి.
సన్లు ఈడ మేము సన్లు చూపిస్తాం కదా, సన్ను మొత్తమే రాకుండా బంద్ అయిందనుకో, సన్నుకు గుడ్లమాయికి అవి రెండు అయితే మా బాధ్యత.
ఓకే ఓకే
ఇక సుస్థ అయిందంటే అది అంటే మామూలే కదా.
ఓకే,
సుస్థ అయిన దానికంటే మనం ఏం చెప్పలేము.
అది అది వాళ్ళు చూపి అవి ప్రతి ఆవులు చూస్తే అయితే కాకపోతే వాళ్ళ దేత చూస్తే అయితే వాళ్ళ బాధ్యతగా.
మామూలుగా సుస్థ అయితే కావు కానీ వాళ్ళ బాధ్యత. ఏమో సన్లు పోయి ఏమైనా గుడ్లమాయ వచ్చే ప్రాబ్లం అట్లాంటిది ఉందనుకో, అది మా బాధ్యత.
ఓకే ఓకే, మనకు వచ్చేసి గ్యారంటీ అయితే ఇక్కడ మనకు అంటే రెండు రోజులు పాలు చెక్ చేసుకోతాయి ఇక్కడ.
రెండు రోజులు పాలు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మా మంగళవారం అంటే సోమవారం దాకా కూడా వాళ్ళు సాయంత్రం పొద్దున పాలు చెక్ చేసుకొని వాళ్ళకి నచ్చితేనే తీసుకుపోవచ్చు.
ఓకే ఓకే, మనకు చూసినారు కదా ఫ్రెండ్స్, ఆవులు అయితే ఈ విధంగా ఉంది అనమాట. చూసినారు కదా అన్న, నీ పేరేం పేరన్నా?
నా పేరు శ్రీశైలం అన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా మనం అయితే ఫస్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. మనకు వచ్చేసి అన్న ఫస్ట్ షాప్ కథ చెప్పనా?
ఇది ఒక వారం అయితే ఇంతదన్న, వారం లోపు ఇంతది.
ఓకే,
దీనికి ఎనభై రెండు వేలు చెప్తున్నాము, ఎనభై రెండు వేలు చెప్తున్నాము.
ఎంత? ఎనభై రెండు వేలు. మనకు వచ్చేసి ఇది అది.
వాళ్ళు వచ్చి మాట్లాడితే ఇంకేమైనా నాలుగైదు వేలు తగ్గుతుంది.
ఓకే, అంటే ఎన్ని తల నుంచి అది ఇప్పుడు పాలు ఎంత నుంచి ఎంత వరకు ఇస్తుండొచ్చు?
ఇది మూడో ఈత అవుతుంది. ఇప్పుడు ఇంతే మూడో ఈత అవుతుంది, ఆరు ఆరు ఇస్తుంది పాలు.
ఆర్ఆర్. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఆర్ఆర్ చీరలు అయితే పాలు ఇస్తాయండి మనకైతే. మనకు అంటే ఎన్ని తలలు రానా ఆవు ఇది?
ఇప్పుడు ఇంతే మూడో ఈత అవుతుంది.
మూడు అవుతా. మనకు వచ్చేసి చూసినారు ఎన్ని పనులు ఉండొచ్చు?
కడపండ్లు కాలేవు ఇంకా, అన్ని పండ్లు అయినాయి, కడపండ్లు కాలేవు.
ఓకే ఓకే, మనకు చూసినారు కదా, మనకు వచ్చేసి ఎనభై.
ఎనభై రెండు వేలు చెప్తున్నాము.
ఓకే, ఫైనల్ ఎంత వస్తానా?
వాళ్ళు మాట్లాడితే ఐదు ఆరు వేలు తగ్గింది.
ఐదారు వేలు తగ్గుతుంది. అంటే పాలు ఎంత ఎంత నుంచి ఎంత వరకు ఇవ్వచ్చు?
ఆరు పక్క ఇస్తుంది.
ఆరేడు. అంటే ఈనాడానికి ఉందా?
ఈనడానికి ఈ వారం కల్లా ఈనేస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఈనాడానికి ఉందంట. అవి అయితే మనకు వచ్చేసి ఎనభై రెండు వేలు అయితే చెప్తారనమాట. మనకు వారం రోజులు అయితే టైం పెట్టుకోమంటారు. అయితే మనకు ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూసినారు కదా, అవి అయితే ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే ఉందన్నమాట. మనకు అన్న సెకండ్ హాఫ్ కదా పనా?
ఇది ఈనిందన్న పచ్చావు లేక మూడు రోజులు లేక మొగలేక నాలుగు వందలు తరపు రెండో ఈత
ఓకే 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 ఓకే, నా అంటే రెండు అవుతా. ఓకే, ఇంకా చెప్పాలి ఇంకా అది అది మళ్ళీ ఎంత టైం పడుతుంది వినడానికి?
సెకండ్ ఈనింది ఆల్రెడీ ఈనింది ఆవు.
ఈ నిందా ఆడదున్నా మగదున్నా?
ఈయన దీన్ని మగదూడ.
మగదూడ. ఇప్పుడు ఒకటి చెప్తా అన్న, మినిమం పొద్దుగాల పాలు ఉన్నావు కదా, ఎన్ని ఇచ్చింది?
అవును, పొద్దుగాలంటే ఆరు లీటర్లు ఇచ్చింది.
ఆరు లీటర్లు.
నిన్న సాయంత్రం ఆడ మేము సంతలో వండుకొని తీసుకొచ్చినాం.
ఓకే,
సంతలో ఏడు లీటర్లు దాకా ఇచ్చింది, కానీ జర్నీలు వచ్చింది కదా అట్లా తగ్గింది.
అవు
ఐదు ఐదు పైన ఇస్తుంది మినిమం.
ఐదు ఐదు పైన. ఫ్రెండ్స్ ఇక్కడ చూసా.
ఐదు లీటర్లు అయితే పక్కిస్తుంది.
ఓకే, అంటే ఎన్ని పండ్లు ఉంటారు? నాలుగు పండ్లు.
నాలుగు పళ్ళు ఉంది,
ఓకే, మనకు చూస్తారు కదా ఫ్రెండ్స్, మనకైతే సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట.
నాలుగు పళ్ళు.
సెకండ్ ఈత అంటే మనకు వచ్చేసి ఆల్రెడీ దూడ మొగదున్నా మగదూడనంట.
మగదూడ.
అంటే మనకి ఇప్పుడు జర్నీలు వచ్చింది కాబట్టి ఏం అర్థం కాదు ఫ్రెండ్స్.
మూడు రోజులు అయింది, జున్ను పాలు ఉన్నాయి ఇంకా.
ఇక్కడ చూసినారా మనకైతే కొంచెం అంటే ఇవాళ రేపు అయితే మొత్తం అయితే ఆవు ఎట్లుంది అనేది మొత్తం అయితే అర్థమైపోతుంది అనమాట. చూసినారు కదా మనకైతే సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మనకైతే థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. మొత్తానికైతే మనకి ఇక్కడ అయితే ఆరు ఆవులు అయితే లోడ్ అయితే దిగిందనమాట. చూసినారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనం అయితే థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే ఉన్నానమాట. అన్న థర్డ్ హాఫ్ కదా ఏమన్నా?
ఇది ఇప్పుడు ఈయననికి ఉందన్న, ఈ రెండు మూడు రోజులలో ఇంతది.
ఓకే ఓకే ఓకే,
నాలుగు వాళ్ళు ఉంది, మూడు ఇంత సెకండ్ ఈత. దీనికి వచ్చి అరవై ఎనిమిది వేలు చెప్తున్నాం.
అరవై ఎనిమిది వేలు అరవై ఎనిమిది వేలు అయితే చెప్తారంట ఫ్రెండ్స్ మనకైతే. అంటే అంటే ఈనాడానికి ఉంది.
ఈనడానికి ఉంది. రెండు మూడు రోజుల లోపల ఇంతదా, ఈ రెండు మూడు రోజుల లోపు ఇంతది.
ఇంకెంత టైం పెట్టుకోనికి వస్తానా? ఓకే, మనకు వచ్చేసి ఎన్ని తలా ఉంటుందన్న ఇది?
ఇది రెండో ఈత, నాలుగే వాళ్ళు ఉంది.
రెండు అయితే.
ఇది కూడా
ఓకే, రెండో ఈత అయితే ఉంటుంది ఉంటుందంట ఫ్రెండ్స్. మనకు చూసినారా మొత్తానికి అయితే అవైతే అంటే మినిమం పాలు ఎంత నుంచి ఎంత వరకు ఇవ్వచ్చు అన్న?
పాలు ఐదు నుంచి ఆరు వరకు ఇస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా ఐదు నుంచి ఆరు వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకైతే. చూసినారు కదా మొత్తానికి అయితే మనకు త్రాడవ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు అయితే ఇంకా పొడుగు చేస్తుంది, ఇదంతా లూజ్ లూజ్ ఉంది కదా, అంతా నిండిపోతుంది అనమాట. చూసినారు కదా మనకైతే మొత్తానికి అయితే ఇక అందరి మూడు రోజులు నాలుగు రోజులు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
ఓకే, చూసినారు కదా అవి కూడా మనకు త్రాడా అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈనాడు ఈనాడానికి ఉందంట.
ఈనడానికి ఉంది.
ఓకే, సెకండ్ ఈత అనమాట. ఫస్ట్ ఈత సెకండ్ ఈత?
నాలుగు వాళ్ళు ఉంది. సెకండ్ ఈత,
ఓకే, చూసారు కదా ఈ విధంగా ఉంది.
నాలుగే వాళ్ళు ఉంది.
నాలుగు వందలు ఉంది ఆల్రెడీ చెప్పారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా మనమైతే ఫోర్త్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. అన్న ఫోర్త్ ఒక చెప్పనా?
ఇది ఇప్పుడు ఇది ఈనింది, దీనిది ఆడుదూడ.
ఆడదూడ అంటే మినిమము ఒక మాట అన్న పొద్దుగాల పాలు వింటారు కదా,
పొద్దుగాల పాలు విన్నాం, పొద్దుగాల ఇది ఆరు లీటర్లు ఇచ్చింది.
ఆరు లీటర్లు. ఓకే, మనకైతే చూసినారా ఫ్రెండ్స్, అంటే ఆరు లీటర్లు అంటే మనకు వచ్చేసి ఒకరోజు కలిపి మనకు పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఓకే, మనకు చూసినారు కదా ఆవైతే అవు
ఇది జ జర్నీలో వచ్చింది కదా, అంటే ఒక పూట మా పాలు మళ్ళేసి ఉంటాయి ఆడ, అందుకనే పొద్దుగాల అయితే ఆరు లీటర్లు ఇచ్చింది.
అవు. ఓకే, అంటే మినిమం ఎన్ని ఇవ్వచ్చు ఇప్పుడు ప్రస్తుతానికి?
ఎట్లా ఐదు లీటర్లు కన్ఫర్మ్, ఐదు ఐదు మాత్రం కన్ఫర్మ్ ఖచ్చితంగా ఇస్తుంది.
ఓకే, మనకు వచ్చేసి చూస్తారు కదా ఐదు మాత్రం కంపం ఇవ్వచ్చు అంట మనకైతే. చూసా అంటే ఎన్ని ఎన్ని అయితే ఉంటానా?
రెండో ఈత, ఇది ఈత నాలుగే వాళ్ళు ఉంది,
ఓకే, రెండు అయితే అంట మనకైతే. చూసినారు కదా మనకైతే ఫోర్త్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వచ్చేసి మొత్తానికైతే తక్కువ ధరలో ఉన్నాయి, ఏదో ఒకటి మనకైతే ఎక్కువ కనిపిస్తుంది ఆవైతే. చూసినారు కదా మనకు గత నలభై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వరకు, డెబ్బై ఐదు ఏదో ఒకటి అయితే జర ఎక్కువ రేట్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్.
డెబ్బై ఐదు వేలు దాకా.
ఇక్కడ చూసినారా మొత్తానికైతే మనం అయితే ఆరవ దగ్గర దగ్గర అయితే ఉన్నాం అనమాట. అన్న ఆరవ కథ చెప్పనా?
ఇది ఈనిందన్న, మూడు రోజులు అయ్యింది.
ఈనింది. ఓకే,
దీనికి ఎనభై ఐదు వేలు చెప్తున్నాం.
ఎనభై ఐదు వేలు. ఓకే, మనకు ఇంకా ఇది అది అంటే పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు?
మూడే రోజులు అయింది. పాలు ఆరేడు ఇవి ఇస్తాను, ఆరేడు వరకు కన్ఫర్మ్ ఇవ్వచ్చు.
ఆరేడు వరకు అయితే ఇస్తుండొచ్చు.
పాలు కూడా చూడొచ్చు ఇది.
ఓకే, మనకు ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకు పాలు చెక్ చేసుకొని ఆవులు తీసుకెళ్ళాలని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది. మనకు వచ్చేసి ఏంటంటే మనకైతే ధర అయితే ఎనభై రెండు వేలు అయితే చెప్పారు అనమాట. ఎనభై రెండు వేలు అయితే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మనకైతే దీని దూడ ఆడదున్నా మగదున్నా?
దీన్ని కూడా ఆడుతుడా, దాన్ని కూడా అక్కడ నీడ.
ఆడదూడ ఎక్కడుంది ఫ్రెండ్స్? ఇక్కడ చూసారా, మనకైతే నీడకైతే కట్టేసారు అనమాట. ఇక్కడ మనకైతే ఆరవ అయితే ఈ విధంగా ఉంది. మనకి ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, మనం అయితే ఏడవ దగ్గర అయితే ఉన్న ఉన్నామన్నమాట. అన్న ఏడవ కథ పనా?
దీనికి ఈ ఆవు కూడా ఈనింది అన్న ఈ తరపు రెండు వందల ఉంది ఇది ఫస్ట్ ఇత.
ఓకే ఓకే ఓకే,
ఇప్పుడైతే నాలుగున్నర ఐదు వరకు ఇస్తుంది కదా.
ఐదు వరకు ఇస్తుంది. ఓకే, ఇంకా దీని ధర ఏం చెప్పగలుగుతున్నాం?
దీని ధర యాభై ఎనిమిది వేలు చెప్తున్నానా.
ఓకే, యాభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాం ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే యాభై అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే పచ్చితాం అనమాట. ఇప్పుడు ఇప్పుడు చొరచూరు లేకనమాట.
ఫస్ట్ ఇత
మనకు యాభై ఎనిమిది వేలు చెప్తున్నా. ఇంకా తగ్గుతుందా ఇక్కడ?
తగ్గుతుంది, మూడు నాలుగు వేలు ఖచ్చితంగా తగ్గిస్తుంది, ఐదు వేలు వరకు తగ్గిస్తాను అనుకో.
మినిమం నీ తాను ఎంతవరకు తగ్గుతుంది? మూడు నాలుగు వేలు. ఓకే, మనకైతే మూడు నాలుగు వేలు అయితే ఖచ్చితంగా అయితే తగ్గుతుంది అనమాట. మనకు చూసినారు కదా, అవైతే మనకైతే ఏ జర్నీలు వచ్చినందుకు అంటే ఇప్పుడు ట్రావెలింగ్లో వచ్చినాయి ఫ్రెండ్స్, పొద్దుగాలన అయితే దిగినాయి అనమాట.
జర్నీలు వచ్చినాయి జర.
అట్లా అని చెప్పేసి ఆవులు అయితే ఈ విధంగా కనిపిస్తాయి. ఇవాళ రేపు అయితే ఏం అర్థం కాదు ఆవులకైతే.